సర్వేపల్లి నియోజకవర్గం మనుబోలు మండలం గురువిందపూడి పంచాయతీలో ఉన్న ప్రాథమిక పాఠశాలలో మధ్యాహ్న భోజన పథకాన్ని పరిశీలించిన సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అక్షయ పాత్ర వారు అందించే మధ్యాహ్న భోజన పథకం సరిలేదని కొంతమంది ప్రచారం చేయడంతో స్పందించి అక్షయ పాత్ర వారు తయారు చేసే వంటశాలను పరిశీలించడం జరిగిందని, నాణ్యత ఎక్కడ లోపించలేదని అన్నారు. అదేవిధంగా పిల్లలకు మధ్యాహ్న భోజనంలో అందించే చిక్కీలు, కోడిగుడ్లు సరఫరా చేసేవారు సరిగా సరఫరా చేయడం లేదని, ఈ విషయం ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లి సరిచేస్తామన్నారు. పవన్ కళ్యాణ్ ఆదేశాలతో డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం సంక్రాంతి తర్వాత సరికొత్త మెను విడుదల చేస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో మల్లికార్జున్, చెంచయ్య, శ్రీను, మణి, స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు బొబ్బేపల్లి సురేష్ నాయుడు, సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ. సర్వేపల్లి నియోజకవర్గంలోని మనుబోలు మండలం గురువిందపూడు మండల ప్రజా పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాల నందు ఏదైతే నిన్నటి రోజు ఒక వార్త రావడం జరిగింది. ఏమని ప్రభుత్వ పాఠశాలలో పెట్టేటువంటి అన్నంలో ఉడకడం లేదనేది ఒకటి, గుడ్డు సరిగా లేదు, చిక్కీ సరిగా లేదు అని చెప్పి ఒక యూట్యూబ్ ఛానల్లో వార్త రావడం జరిగింది. దాంట్లో ఆయన కొటేషన్ కూడా కూడా ఒకటి పెట్టాడు. ఏమనంటే పవన్ కళ్యాణ్ గారి ఆశయాలకు తూట్లు పొడుస్తున్నారని. సరే, ఏందో దాంట్లో రాసామని చెప్పి లోపల పోయి చూసాం. వెంటనే ఈ రోజు ఉదయం ఐదు గంటల యాభై నిమిషాలకి అక్షయ పాత్ర ఫౌండేషన్ దగ్గరికి వెళ్ళాం. అక్కడ చూసాం, పరిశీలించాం. అక్కడ చూస్తే ఒక సిస్టమేటిక్ గా ఏదైతే సర్వేపల్లి నియోజకవర్గంలోని నాలుగు మండలాలకి నూట తొంభై చిల్లరకు పైగా స్కూల్స్ అన్నిటికీ కూడా భోజనాన్ని పంపిస్తున్నారు. వాళ్ళు ఇచ్చిన వివరణ ఏంటంటే, బియ్యంలో కొంచెం తేడా ఉన్నప్పుడు ఉడకడంలో అటు ఇటుగా తేడా ఉంటది, మిగిలిన ఏ విషయాల్లో కూడా మేము కాంప్రమైజ్ అవ్వం, మంచి క్వాలిటీ బియ్యం వచ్చినప్పుడు మంచి క్వాలిటీగానే ఫుడ్ ఒకే విధంగా వస్తుందని చెప్పి చెప్పడం జరిగింది. అందులో మన సైడ్ మనం చూస్తే వార్చుకొని వండి తినే తినేటువంటి పరిస్థితి, అక్కడ ఒకే దాంట్లో స్టీమ్ అవుతాయి కాబట్టి కొంచెం అటు ఇటుగా ఒక పాయింట్ తేడా ఉంటుంది. దాని అన్నింటి కూడా ఏదన్నా సరే మేము సరి చేస్తామని చెప్పి వాళ్ళు స్పష్టంగా క్లియర్ గా పరిశుద్ధంగా ఉండడం, ఆ పరిసరాలను పరిశీలించడం, వాళ్ళు వాడేటువంటి కూరగాయల దగ్గర నుంచి ప్రతిదీ కూడా మేము పరిశీలించాం, బ్రహ్మాండంగా ఉంది. అయితే ఫుడ్ ఎలా అంటే నేను చెప్పిపోలేదయ్యా, సడన్ గా నాకు అనిపించింది. ఎందుకంటే మా అధినేత జనసేనాని పవన్ కళ్యాణ్ గారు అంటే డొక్కా సీతమ్మ గారి స్ఫూర్తితో ఆమె పేరు మీద మధ్యాహ్న భో మధ్యాహ్నం భోజన పథకాన్ని జనవరి సెలవుల తర్వాత ప్రతి ఒక్క స్కూల్ కూడా ఒక మెనూను పంపించి వాళ్ళందరికీ కూడా ఆరోగ్యకరంగా ఉండే విధంగా ఫుడ్ని అందించేదానికి ఒక ప్రణాళికను చేపట్టడం జరిగింది. ఆ ప్రణాళిక ప్రకారమే సంక్రాంతి తర్వాత మొదలవుతుంది. ఈ లోపలే మేము కూడా వెళ్ళాం, ఈ స్కూల్ కూడా వచ్చా, నేను తిన్నా, నాకైతే ఇక్కడ కనపడలా, ఆ తేడా అనేది నాకు కనపడలా. నేను కూడా ఒక సామాన్య పేద కుటుంబం నుంచి వచ్చా, మేము కూడా గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నాం. ఆ రోజు మా కూడి పెట్టల, ఈ రోజు అందరికీ కూడా పసిబిడ్డలకు జానడు పొట్ట నింపుతున్నారు. దాన్ని నాణ్యంగా నింపాలనేది మా కోరిక, మా అధినేత జనసేనాని పవన్ కళ్యాణ్ గారి కోరిక. ఎందుకంటే ఆయన పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నాడు కాబట్టి గ్రామ పంచాయతీల్లో ఎక్కడ ఎప్పుడు ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా జనసేన పార్టీ తక్షణమే వెళ్ళి అక్కడ పరిశీలించి అక్కడ నిజం ఉందా, అక్కడ అబద్ధం ఉందా, అక్కడ తప్పు జరుగుతుందా, అక్కడ అన్యాయం జరుగుతుందా, పేదవాళ్ళకి బిడ్డలకి ఏమన్నా అన్యాయం జరుగుతుందా, వాళ్ళ దోపిడీల కోసం ఏమన్నా ఆడ అన్యాయం చేస్తున్నారా అనేటువంటి విషయాన్ని పరిశీలించిన తర్వాతే మా గళాన్ని వినిపిస్తాం. అదే విధంగా నేను ఒకటే తెలియజేశా, నేను ఇప్పుడు కూడా తెలియజేస్తున్నా, ఇక్కడికి వచ్చాము, చూసాము, బాగుంది. కాకపోతే గుడ్లు సప్పలు ఇచ్చే వాళ్ళ తేడా ఉందా, ఆ చిక్కీలు ఇచ్చే వాళ్ళలో తేడా ఉందా అనేటువంటి విషయాన్ని కూడా త్వరలోనే మాట్లాడి క్లియర్ చేస్తాం. రెండో విషయానికి వస్తే ప్రతిరోజు కూడా ఒకటే ఫుడ్ తింటా ఉంటే నాలుకలో తేడా కనిపిస్తుంది కాబట్టి వాళ్ళ యొక్క కోరిక మేరకు ఏదైతే సంక్రాంతి తర్వాత మా అధినేత జనసేనాని పవన్ కళ్యాణ్ గారు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక మెనూని రిలీజ్ చేస్తున్నారు కాబట్టి ఆ మెనూ ప్రకారము వాళ్ళకి వచ్చేటువంటి ఫుడ్ మంచి క్వాలిటీతోనే వస్తుంది, రుచిగా వస్తుంది, శుచిగా వస్తుంది, ప్రాంతాన్ని బట్టి అందే విధంగా ప్రయత్నం చేస్తుందని చెప్పి తెలియజేస్తూ, మీరు యూట్యూబ్ ఛానల్లో నిన్న వచ్చిన కథనం మేరకు ఈ రోజు వచ్చి చూసాం, కానీ ఇక్కడెక్కడ మాకైతే తేడా కనపడలా. ఉడకడంలో తేడా అనేది ఒక పాయింట్ అటు ఇటు ఉంటది, అవన్నీ కూడా సరి చేసుకుంటామని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. కాబట్టి మేము ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో బిడ్డలకు జానడి పొట్ట నింపే విధానంలో మన కూటమి ప్రభుత్వం ఎక్కడ కూడా తేడా జరగకుండా చూసుకుంటుంది, పరిశీలిస్తుంది. అదేవిధంగా సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు కూడా పేద బిడ్డలన్నా, గవర్నమెంట్ స్కూల్స్ అన్నా, ప్రభుత్వ వైద్యశాలలన్నా, పేద బడుగు బలహీన వర్గాలన్నా ఆయనకి ఎంతో ఇష్టం. వాళ్ళకి ఎప్పుడు ఏదో సమస్య వచ్చినా సరే ఆయన ముందుంటాడు. కాబట్టి ఇటువంటి సర్వేపల్లి నియోజకవర్గంలోనే కాదు, ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం పరిపాలన కొనసాగించేంత వరకు ఎక్కడా కూడా తేడా రావని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నా ఈరోజు.